నమస్తే, హాయ్ హాయ్. ఒక్క నిమిషం చూడండి, ఎవ్వరు లేరు కదా, ఒంటరి, సింగిల్. నాకు ఒంటరితనం అంటే ఇష్టం. ఆ ఒంటరితనంలో నుంచి ఏకాంతాన్ని వెతుక్కుంటా. ఎందుకు వెతుక్కుంటానంటే ఒకసారి నేను చెప్పేది వినండి. చాలా గొప్ప గొప్ప వాళ్ళు, ఇది నేను చెప్పిన మాట కాదు, చాలా గొప్ప వాళ్ళు. మీరు సెర్చ్ చేయండి గూగుల్లో అయినా యూట్యూబ్లో అయినా ఎక్కడైనా. ఒంటరిగా ఉన్నప్పుడే మనకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. మీరు ఒక్కసారి ఆ ఆలోచనలను ఒక్కసారి గట్టిగా ఆలోచించి ఒంటరితనంలో నుంచి ఏకాంతాన్ని వెతుక్కొని ఏకాంతంలో వచ్చిన ఆలోచనలకు పదును పెడితే జీవితంలో చాలా గొప్ప వాళ్ళు అవుతారంట. చాలా ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు దేశాన్ని మార్చేసే ఆలోచనలు వచ్చింది గుంపులో నుంచి కాదు, ఒంటరితనంలో నుంచి. ఆ వచ్చిన ఆలోచనలనే 10 మందికి పంచుతారు. ఎవరైనా దేశ ప్రధానైనా ఆయన రూమ్లో కూర్చొని ఒంటరిగా కూర్చొని ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తాడు. అది ఒంటరితనానికి ఉన్న శక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒంటరిగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకు మనకు ఒంటరిగా ఉంటేనే బాగుంటుంది. Single life, alone alone is the best. చూడండి, నా చుట్టూ ఎవ్వరు లేరు, డైలీ ఎవ్వరు పట్టించుకోను, ఎవ్వరు మనకు అవసరం లేదు, మనకు మనమే తోడు. ఏం చేయాలన్నా ఏదో లైఫ్లో ఏదో ఉన్నట్టు చేద్దాం, అది చేద్దాం. మనకి ఎవడు వాడొస్తాడా వీడొస్తాడా, మన దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, మన దగ్గర డబ్బులు ఉండవు. నా దగ్గర నా అకౌంట్లో ఎంత ఉన్నాయి అనుకుంటున్నారు మీరు? ఎంతో 90 80 అంతే. నా వయసు 20. చూడు, మనం అనుకోవాలంతే. మనము సడన్ మనకంటూ ఒక టైం వస్తుంది. ఇప్పుడు కీప్ వర్కింగ్ అంతే, జస్ట్ కీప్ వర్కింగ్. వర్క్ చేసుకుంటూ వెళ్తే ఒకరోజు సక్సెస్ అవుతాం. మన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మనం కారు తెస్తాం, ఇల్లు కట్టిస్తాం, మన మిడిల్ క్లాస్ ఆశలన్నీ తీరిపోతాయి. ఇలా ప్రతిరోజు మనకు మనమే మోటివేషన్ చేసుకుంటూ, జస్ట్ మోటివేషన్ అనేది కాదు, discipline. Discipline is the most important thing our life. Discipline ఉంటేనే ఏదైనా సాధించగలం. Discipline and consistency, hard work, focus, ఇలా చాలా సక్సెస్ అవ్వడానికి చాలా ఉన్నాయి. సక్సెస్ అవ్వడం అంటే అందరూ ఈజీ ఈజీ అంటారు, కానీ చాలా కష్టం. ఈజీ అవుతే చాలామంది ఎందుకు అవ్వరండి చెప్పు? ఈ సక్సెస్ అవ్వడం ఈజీ అయితే చాలామంది ఫెయిల్యూర్ ఎందుకు మిగిలిపోతారు? సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, సాక్రిఫైజెస్ చాలా చాలా ఉంటాయి. కాబట్టి 100% పీపుల్స్ 95% ఫెయిల్యూర్స్ మిగిలిపోతారు. ఆ 5% మందే గెటిన్ సక్సెస్. ఆ 5% మంది, ఆ 5% జనాభా ఎలా ఉంటారో తెలుసా? మొండి నా కొడుకులు, మొండి. ఏది ఏమైనా ఒక్కటే, వాళ్ళకి రెండు ఆప్షన్లు ఉంటాయి, ఒకటి చావు, రెండు గెలుపు, అంతే. ఇంకేది పట్టించుకోరు. చావు గెలుపు ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఇంకేది వాళ్ళకి ఏది వచ్చినా ఇంకే అసలు నో ఎనఫ్.
ఒకటి చావు, రెండు సక్సెస్. ఇవి రెండు మాత్రమే మొండోళ్ళకి ఆ 5% మాత్రం ఉంటాయి. నేను మాత్రం ఆ 95% మాత్రం అస్సలు కాదు, 5%ఏ. నేను కూడా 5%లో ఉన్నవాడిని, ఆ 5% నుంచి వచ్చిన వాడిని. మీరు కూడా అలా ఉండడానికి ట్రై చేయండి. అడ్జస్టింగ్ లైఫ్ అనేది ఉండాలి, కొంతమందికి ఉంటుంది. మరీ ప్రతి ఒక్కరు అలా ఉంటే ఎలా అవుతుంది ప్రపంచం ముందుకు వెళ్తుంది చెప్పండి. డెస్టినీ మన తలరాత. కొంతమంది మన తలరాత అంటారు, కొంతమంది మన చేతుల్లోనే మన తలరాత ఉంది అంటారు. ఏది చెప్పలేమండి. ఫైనల్గా ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, మనం ఏం చెప్పలేం మన చేతుల్లో. ఇంకేం మరి ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఈరోజు నుంచి మన వీడియోస్ అప్లోడ్, నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అందరూ చూడండి. కొంచెం మంచి మంచి విషయం వైపే నేను తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. నేను మంచి మంచి దారిలోనే తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. మంచి దారిలో వెళ్తున్నా, నేను వెళ్ళే దారిలోనే మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ట్రై చేస్తా. నన్ను నమ్మండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I think మీరు ఈ ఛానల్కి వచ్చింది ఫస్ట్ టైం అనుకుంటా, ఎందుకంటే నేను వీడియోస్ చాలా తక్కువ కదా, ఇప్పటి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేద్దామని అయితే నేనైతే వీడియోస్ అనుకుంటున్నాను. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి మనం, మాట్లాడుకుందాం. లైఫ్ అంటే ఏంటి, ఇంకా నేను చూడందంటూ ఏముండదు. I think నేను అన్నీ చూసేసినాం మనం లైఫ్లో. ఇంతవరకు ఎన్నో చూసామనుకుంటే సరిపోదుగా, ఇంకా చాలా చూడాలి, చూసేసాం, చూడాలి. ఈ లైఫ్ అనేది ఎండ్ కాదు, ఎక్కడ ముగింపు ఉండదు. మనం చచ్చేంత వరకు మనకి కొత్త విషయాలు నేర్పిస్తూనే ఉంటుంది. Okay, thank you. Subscribe చేసుకోండి, ఇక్కడ నుంచి మంచి వీడియోస్ చేస్తుంటా, వస్తూనే ఉంటాయి. ఫైనల్గా ఒకటే, ఏకాంతంగా ఒంటరిగా ఉండడానికి ట్రై చేయండి. ఏకాంతంలో నుంచే మంచి ఆలోచనలు వస్తాయి, ఆ ఆలోచనలే మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తాయి. Thank you, thank you guys, love you.